ఈ వీడియోలో చెప్పినది కేవలం ఎడ్యుకేషనల్ పర్పస్ కి మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడటం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
work from home job కోసం చూస్తున్నారా? అయితే వీడియో మీకోసమే ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ తెలుస్తుంది ఫ్రెండ్స్. Customer support లేదా ఈమెయిల్ చాట్ రోల్ గురించి మీకు ఆల్రెడీ ఐడియా ఉంటే ఈ రోల్ అయితే మీకోసమే. దీనిలో మీరు ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఎలా అప్లై చేయాలనో కూడా క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. దీనిలో మీరు ఏం వర్క్ చేయాలనో కూడా పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో work from home job మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. Customer support role job అయితే చాలా మెంబర్స్ అడుగుతున్నారు ఫ్రెండ్స్. దానివల్ల అయితే ఈ వీడియో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. దీనిలో మీకు నేను క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దీనిలో మీరు ఏం వర్క్ చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీనిలో క్వాలిఫికేషన్ ఉందా, దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ తెలుస్తుంది ఫ్రెండ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ కింద కామెంట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. చాలా మెంబర్స్ అయితే work from home జాబ్స్కి అప్లై చేస్తున్నారు కానీ అసలు రెస్పాన్స్ రావట్లేదని అడుగుతున్నారు. నేను ఆల్రెడీ ఎందుకు రెస్పాన్స్ రాలేదు కూడా వీడియో చేయడం జరిగింది. మీకు thumbnail ఎలా ఉంటుంది ఆ వీడియో చూడండి, ఫుల్ క్లారిటీ మీకు వస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఓన్లీ ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఇక్కడ మీకు ఏదైతే హైప్ అని కనిపిస్తుందో హైప్ మీద క్లిక్ చేసి ప్రతి ఒక్కరూ హైప్ పాయింట్స్ వన్ గ్యాస్. మీరు కనుక హై పాయింట్స్ ఇచ్చినట్లయితే చాలా మెంబర్స్కి అయితే మన వీడియో అయితే షేర్ చేయడం జరుగుతుంది. చాలా మెంబర్స్ కూడా ఉపయోగపడుతుంది. చాలా మెంబర్స్ అయితే work from home జాబ్స్కి మన వీడియో చూసి అప్లై చేస్తున్నారు. చాలా మెంబర్స్ కూడా సెలెక్ట్ అవుతున్నారు. ఆల్రెడీ నాకు రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. మన టెలిగ్రామ్ ఛానల్లో చాలా మెంబర్స్ నాతో కాంటాక్ట్లో ఉన్నారు. మీకు ఎవరికైనా డౌట్స్ ఉన్నా కానీ మన టెలిగ్రామ్లో కూడా మీరు నాతో కాంటాక్ట్ అవ్వచ్చు. కింద డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ ఛానల్ లింక్ కూడా ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరు చాట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఈ జాబ్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. ఎలా అప్లై చేయాలి, దీనిలో మీకు క్వాలిఫికేషన్ ఏంటి, దీనిలో మీరు ఏం వర్క్ చేయాలి, అసలు దీంతో ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అప్లై చేయొచ్చు, ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ అయితే పిన్ టు పిన్ అయితే తెలుసుకుందామా? మరింత ఆలస్యం, let us start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద డిస్క్రిప్షన్ నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి రావడం జరుగుతుంది. ఇక్కడ న్యూక్లియర్ అనేసి మన కంపెనీ నుంచి అయితే ఈ జాబ్ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు కార్నర్లో మీరు చెక్ చేసుకోవచ్చు. ఏదైతే మీకు ఇక్కడ కార్నర్లో కెరీర్స్ అని కనిపిస్తుందా, ఈ కెరీర్స్ మీద క్లిక్ చేసి కూడా మీరు అయితే జాబ్ నోటిఫికేషన్ అన్ని చూడొచ్చు. నేను మీకు అప్లై లింక్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుంది. దాని మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఎలాంటి పేజ్కి రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, కస్టమర్ ఎక్స్పీరియన్స్ రిప్రజెంటేటివ్ అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీకు రిమోట్ అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. ఫుల్ టైం జాబ్ ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరైతే ఫుల్ టైం జాబ్ కోసం వెయిట్ చేస్తున్నారో ఈ ఫుల్ టైం జాబ్స్ మీరు అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? మీకు దీనిలో ఇప్పుడు ఏం వర్క్ చేసుకోవాలి, దీనిలో ఎలా అప్లై చేసుకోవాలో కూడా క్లియర్గా అయితే మీకు పిన్ టు పిన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, పూర్తి డీటెయిల్స్ తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మనకు పూర్తి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. దీనిలో మీకు ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు, ఫ్రెషర్స్ అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అంటే ఏమి వర్క్ చేస్తున్న వాళ్ళు ఎక్స్పీరియన్స్ వస్తుందో ఒకసారి తెలుసుకుందాం. Customer support, అలాగే ఈమెయిల్ చాట్ సపోర్ట్, అలాగే కస్టమర్ హ్యాండ్లింగ్ సపోర్ట్ బిఫోర్ ఎవరైనా వర్క్ చేస్తుంటే దీనిలో మీరు ఎక్స్పీరియన్స్గా పెట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు మీరు ఫ్రెషర్స్గా కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. క్లియర్గా చెప్తాను ఎలా అప్లై చేయాలని కూడా ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఒకసారి ఈ జాబ్లో మీరు ఏం వర్క్ చేయాలని ఒకసారి తెలుసుకుందాం. కస్టమర్ నుంచి వచ్చే ఈమెయిల్ క్వరీస్కి మీకు రిప్లై ఇవ్వాల్సి ఉంటుంది. కస్టమర్ ఎక్స్పీరియన్స్ ట్రాక్ చేయాల్సి ఉంటుంది. ఫీడ్బ్యాక్ని మీరు అనలైజ్ చేయాల్సి ఉంటుంది. ఇంటర్నల్ టీమ్తో మీరు కోఆర్డినేట్ చేయాల్సి ఉంటుంది. ప్రాసెస్ని మీరు డాక్యుమెంట్ చేయాల్సి ఉంటుంది. ప్రోడక్ట్ అప్డేట్ గురించి మీరు కస్టమర్కి మీరు ఇన్ఫార్మ్ చేయాల్సి ఉంటుంది, ఓకేనా? ఈ జాబ్లో మీకు ఎలిజిబిలిటీ అలాగే క్వాలిఫికేషన్ అవుతాయి ఒకసారి చూద్దాం friends. 0 to 2 years experience candidates apply చేసుకోవచ్చు. అంటే మీరు ఎక్స్పీరియన్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. కస్టమర్ హ్యాండ్లింగ్ అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్ అవసరం. అలాగే ఈమెయిల్ కమ్యూనికేషన్ స్కిల్స్ అయితే క్లియర్గా ఉండాల్సి ఉంటుంది. సిఆర్ఎం టూల్ అయితే తెలుసుంటే మీకు అదనపు అడ్వాంటేజ్ అవుతూ ఉంటుంది. డిగ్రీ కంపల్సరీ అయితే ఎక్కడైతే ఈ జాబ్లో అయితే మనకు మెన్షన్ అయితే చేయలేదు. అంటే ఇది మీకు స్కిల్ బేస్ పైన ఆధారపడి ఉంటుంది. కానీ డిగ్రీ ఉంటే కొంచెం బెటర్ అవుతూ ఉంటుంది. మీరు అప్లై చేస్తే తొందరగా సెలెక్ట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు, ప్లీజ్ నోట్ అని ఇవ్వడం జరిగింది. This is a remote job friends, ఓకేనా? అంటే మీరు ఇంటి నుంచి మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఎలా అప్లై చేయాలన్నా కూడా ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఏదైతే అప్లై అని కనిపిస్తుంది కదా, ఈ అప్లై మీద క్లిక్ చేయండి. మీరు అప్లై మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఎలాంటి పేజ్కి రావడం జరుగుతుంది. ఇక్కడ మీకు అప్లై విత్ రెజ్యూమ్ అని కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేసి మీరు రెజ్యూమ్ అప్డేట్ చేయండి. ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, అలాగే ఈమెయిల్ అడ్రస్, ఫోన్ నెంబర్, అలాగే మొబైల్ నెంబర్, టోటల్ ఎక్స్పీరియన్స్ అంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు 1 or 2 years మీకు ఎన్ని ఎక్స్పీరియన్స్ ఉంటే అది ఎంటర్ చేయండి. మీరు ఫ్రెషర్స్ అయితే మీరు ఇక్కడ 0 అయితే ఎంటర్ చేయండి. ఇక్కడ మీకు సోషల్ నెట్వర్క్ అలాగే వెబ్సైట్ లింక్ అని అడుగుతుంది. ఇక్కడ మీకు లింక్డ్ఇన్ సంబంధించిన లింక్స్ కానీ, అలాగే ఇంకా మీకు ప్రింట్ టెస్ట్, అలాగే బ్లాగ్, మీడియం ఇలాంటి మీకు ఏదన్నా వెబ్సైట్ లింక్ ఉంటే కానీ ఇక్కడ మీరు అప్డేట్ చేయండి. ఒక లేదంటే మీరు స్కిప్ చేయొచ్చు. ఇక్కడ మీకు ఎంప్లాయర్ అని కనిపిస్తుందా, దాని మీద క్లిక్ చేస్తే ఎవరైతే ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ ఉంటారో డిసిగ్నేషన్ అయితే అడుగుతుంది. మీరు బిఫోర్ ఏ వర్క్ చేస్తారో ఆ డిసిగ్నేషన్ ఎంటర్ చేయండి. స్టార్ట్ డేట్, ఎండ్ డేట్ అయితే ఎంటర్ చేయండి. అలాగే మీరు చెక్ చేసుకోవచ్చు. ఎవరైనా ఫ్రెషర్స్ క్యాండిడేట్ అయితే మీరు స్కిప్ చేయండి, ఎటువంటి దాని మీద క్లిక్ వచ్చి చేయకండి. ఇక్కడ మీకు ఎడ్యుకేషన్ అడుగుతుంది, దాని మీద క్లిక్ చేస్తే మీకు డిగ్రీ, అలాగే ఏమేమి చదివారు, ఎప్పటి నుంచి చదివారు, ఎక్కడ వరకు చదివారు కూడా ఇక్కడ మీరు క్లియర్గా అయితే మెన్షన్ చేయాల్సి ఉంటుంది. తర్వాత I'm not a robot అని కనిపిస్తుందా, దాని మీద క్లిక్ చేయండి ఫ్రెండ్స్. వన్స్ దాని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సబ్మిట్ అప్లికేషన్ కనిపిస్తుందా, దాని మీద క్లిక్ చేస్తే మీరు సక్సెస్ఫుల్గా సబ్మిట్ చేయడం జరుగుతుంది. వన్స్ మీరు కనుక షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అవుతే వితిన్ 7 to 15 days అయితే టైం పడుతుంది. మీరు షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అవుతే మీకు మెయిల్ రావడానికి, ఆ మెయిల్ అయితే మీకు క్లియర్ ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు ఇంటర్వ్యూ ఉంటుంది, దీనిలో మీరు ఏం వర్క్ చేయాలని కూడా స్టెప్ బై స్టెప్ అయితే మెయిల్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అని మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ, మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది. బాయ్ గైస్, టేక్ కేర్, జై హింద్.